అక్టోబర్ 21 మంగళవారం పొద్దున పూట మీ ఇంటి గుమ్మానికి కట్టాల్సిన ఆ శక్తివంతమైన మూట ఏంటంటే, ఒక కొత్త ఎర్ర వస్త్రం తీసుకోండి. ఆ కొత్త ఎర్ర వస్త్రంలో పీచు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచండి. గుప్పెడు నవధాన్యాలు పోయండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ వేయండి. ఒక ఇనుప మేకు ఉంచండి. ఒక పటిక ముక్క ఉంచండి. 11 పచ్చి వక్కలు ఉంచండి. 11 మిరియాలు ఉంచండి. వీటన్నిటినీ కూడా ఆ కొత్త ఎర్ర వస్త్రంలో ఉంచి 3 సార్లు ముడివేసి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి తగిలించండి. భౌమ అమావాస్య రోజు ఇంటి గుమ్మానికి తగిలించే శక్తివంతమైన మూట అంటారు. అక్టోబర్ 21 మంగళవారం ఈ మూట కట్టండి. 6 నెలల వరకు ఆ మూట అలాగే ఉంచి తర్వాత ఆ మూట ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలేయండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అలాగే ఈ భౌమ అమావాస్య రోజు ఇంకొక విధి విధానం కూడా పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే,